అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం చేసుకుంటున్నటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా సిఎస్ఆర్ ప్రోగ్రామ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ చాలా ఎక్విప్మెంట్ మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి airport authority of India chairman గారు ఢిల్లీ నుంచి విపిన్ కుమార్ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నేను కూడా పాల్గొనాలి, ఏ సంతోషం అయితే వికలాంగులు దివ్యాంగులు అందరూ కూడా పడుతున్నారో అది ప్రత్యేకంగా నేను చూసి ఆ సంతృప్తి పొందాలని ఢిల్లీ నుంచి విచ్చేసినటువంటి విపిన్ కుమార్ గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ గారికి, మన శాసనసభ్యులు శ్రీకాకుళం నుంచి గొండు శంకర్ గారు, నరసన్నపేట నుంచి రమణమూర్తి గారు, జేసీ ఫర్మాన్ గారు, ఆర్టీఓ ప్రత్యూష గారు, అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి తెలుగు అతనే హెచ్ఆర్గా మెంబర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, అరవల రవీంద్ర గారు, శివాల సూర్యం గారు, అలాగే పిఎంజే బాబు గారు, అవినాష్ నాని గారు, ఇలా చాలా మంది నాయకులు వేదిక మీద ఉన్నారు. ఇలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో పాటు మా దివ్యాంగ సోదర సోదరీమణులు, నా కుటుంబ సభ్యులైనటువంటి వారందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా చూస్తుంటారు, ఢిల్లీలో ఉంటాం, హైదరాబాద్లో ఉంటాం, ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉంటామో తెలియదు. ప్రతిరోజు కేంద్ర మంత్రిగా అనేక ప్రాంతాలు తిరుగుతూ అనేక కార్యక్రమాలు చేస్తాం. కానీ సంవత్సరం పాటు ఎన్ని కార్యక్రమాలు చేసినా నాకు అత్యంత సంతృప్తినిచ్చేటటువంటి కార్యక్రమం మీ అందరి కళ్ళల్లో సంతోషం చూసే కార్యక్రమమే నాకు అన్నిటికంటే గొప్పదిగా నేను భావిస్తుంటాను. నాకు ఒక రోజు గుర్తుంది, నాన్నగారు చనిపోయిన తర్వాత చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాను. ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను అప్పటికి ఎంపీ కూడా అవ్వలేదు. అందరినీ కూడా కలుసుకునే ప్రయత్నం, ఎర్రన్నాయుడు గారు వారసుడుగా రాజకీయాల్లోకి వస్తే ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఇదే శ్రీకాకుళం పట్టణంలో వికలాంగులు అందరూ కూడా కలిసి ధర్నా చేశారు. ఆ రోజు ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మీద ధర్నా చేసి మా సమస్యలు ఉన్నాయి, మా సమస్యలు వినే నాదుడెవరు కూడా లేరా, మాకు సమాజంలో గౌరవం కావాలి, మాకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఎవరో ఒక స్పందించాలని ఆ రోజు ఒక ధర్నా కార్యక్రమం చేస్తే తెలిసి తెలియని వయసులో ఆ ధర్నా కార్యక్రమానికి వెళ్ళి వాళ్ళ సమస్యలు విని, నేను మాట్లాడే ముందు ఇద్దరు ముగ్గురిని మాట్లాడమని ఏ సమస్యలు ఉన్నాయో చెప్పమనంటే వాళ్ళు కూడా మాట్లాడి నాకు తెలియజేసిన తర్వాత నేను ఆ రోజే నా మనసులో అనుకున్నాను, నేను ఏ స్థాయిలో ఉన్నా, రాజకీయాల్లో ఏ పొజిషన్లో ఉన్నా ఎప్పుడు కూడా నా దివ్యాంగ సోదరు సోదరి మళ్ళీ నేను మర్చిపోకూడదు. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి నిరంతరం ఏదో ఒక కార్యక్రమం ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూర్చాలి. అప్పుడే నేను ఈ రాజకీయాల్లోకి రావాలన్న ఏదైతే నిర్ణయం తీసుకున్నానో ఆ నిర్ణయానికి ఒక అర్థం ఉంటుందని ఆ రోజే నేను అనుకున్నాను. తర్వాత రెండు వేల పద్నాలుగులో మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వచ్చింది, పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాను. అక్కడ నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు మీ అందరి కళ్ళల్లో చో సంతోషం కోసం చిన్న పిల్లలకి కానీ, లేకపోతే ఎక్కడైనా వృద్ధులు ఉన్నా, దివ్యాంగులు ఉన్నా వాళ్ళకి సంబంధించి ఎక్కడైనా ఆర్ఫనేజ్ హోమ్స్ ఉన్నా, లేకపోతే బెహరా మనోవికాస్ కేంద్రాలున్నా ఏదో ఒక రకంగా నా వంతుగా సాయం చేయాలని అన్ని కార్యక్రమాలు చేశాను. అలాగే పర్యటిస్తూ ఉండేవాడిని. శ్రీకాకుళం మొత్తం కూడా తిరుగుతున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఇద్దరు ముగ్గురు కలుస్తూ, మా ఒక్కడమే వికలాంగులు ఉన్నాం మా తాలూకా గ్రామంలో, మాకు ఈ సమస్య ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు, మాకు ఇది చేయండి అని చాలామంది నాకు కలిసేవారు. అలా కలిసినప్పుడు అనుకున్నాను, ఎక్కడో ఒక్కొక్కరు ఉంటున్నారు కాబట్టి అందరికీ కూడా తక్కువ మంది ఉన్నారు అనుకుంటున్నారేమో, కానీ జిల్లా మొత్తం మంది తీసుకుంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సంబంధించి వాళ్ళు కోరుకునే కోరికలు ఏవైతే పరికరాలు కొన్ని, ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక చెవిటివాడుగా ఉన్నా, లేకపోతే అంగవైకల్యం ఉన్నా, లేకపోతే మరొక ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి చిన్న చిన్న పరికరాల ద్వారా వాళ్ళకి రోజు వస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా అధిగమించేటటువంటి శక్తి ఆ ఎక్విప్మెంట్ ద్వారా వాళ్ళందరికీ కూడా లభిస్తుంది. కానీ ఎక్విప్మెంట్ తీసుకొని రావాలనంటే జిల్లాలు దాటి వెళ్ళాలి, రాష్ట్రాలు దాటి వెళ్ళాలి. ఆ రోజుల్లో చెప్పేవారు, మాకు కాలేదైనా కొత్తది పెట్టుకోవాలనంటే జైపూర్ వరకు వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడ మేము జైపూర్ వెళ్ళగలం, ఎవరితో మాట్లాడగలం, ఎవరి దగ్గర మేము ఎక్విప్మెంట్ తెచ్చుకోగలం అని చాలామంది చెప్తే, వీళ్ళందరికీ కూడా ఎక్విప్మెంట్ మన జిల్లాకి తీసుకొని వచ్చి వాళ్ళకి పంచి పెట్టాలని ఆ రోజు నిర్ణయం తీసుకొని ఆ రోజు నుంచే అలిమ్కో సంస్థ కేంద్ర ప్రభుత్వం ద్వారా నడుస్తున్నటువంటి సంస్థ, ఆ సంస్థతో మాట్లాడి వాళ్ళ తాలూకా పెద్దల్ని మన జిల్లాకి పిలిపించి ఎన్నో క్యాంపులు పెట్టాం. అందరినీ కూడా పరిశీలించి వాళ్ళ తాలూకా పరికరాల తాలూకా లిస్టు రాసుకొని మొట్టమొదటగా ఒక కార్యక్రమం చేశాం. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాం పెట్టి సుమారు ఇరవై ఒకటో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ ఉన్నటువంటి సమయంలో ఎక్విప్మెంట్ అంతా కూడా మన జిల్లాకి వస్తే ఆ జిల్లాకు వచ్చినటువంటి ఎక్విప్మెంట్లో నేను అన్నీ కూడా స్టడీ చేశాను. చాలా ఎక్విప్మెంట్ వచ్చింది, కానీ అందులో కొంత కొరత కనబడింది. ఆ కొరత ఏంటంటే బ్యాటరీ ట్రైసైకిల్స్ ఎక్కువ మంది కావాలని కోరుకున్నారు, కానీ బ్యాటరీ ట్రైసైకిల్స్ రాలేదు ఎక్కువ. అప్పుడు మళ్ళీ ఆ జిల్లా కలెక్టర్ గారు నివాస్ గారు ఉంటే ఆయనతో మాట్లాడి, ఈ బ్యాటరీ ట్రైసైకిల్సే కదా మనకు కావాల్సింది ఎక్కువ, ఆ ట్రైసైకిల్స్ని ఎలా చేయాలనంటే మన దగ్గర ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు సార్, ఆ ప్రభుత్వం డబ్బులు ఇవ్వక మేము తీసుకొని రాలేకపోతున్నాం అంటే ఎక్కడ ఎంత కొరత ఉందో చెప్పండి, నా ఎంపీ నిధుల నుంచే ఇస్తాను, ఒక్క ట్రైసైకిల్ కూడా తగ్గకుండా రావాలని ఆ రోజు నలభై లక్షల రూపాయలు కేటాయించి ఆ రోజు ట్రైసైకిల్స్ చేశాం. ఇక్కడే ఆనందమయలో ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా చేశాం చేశాం ఒక సంతోషం ఉండింది, అందరికీ పరికరాలు ఇస్తున్నామని. అందరూ పిలిపించిన తర్వాత పరికరాలు తీసుకున్న వ్యక్తులు ఎంతమంది ఉన్నారో దానికంటే ఎక్కువ మంది కూడా ఆ ప్రాంతానికి వచ్చారు. అయ్యో మా పేరు లేదు, లేకపోతే మా తాకు ఏ పరికరం రాలేదు, మాకు ఇంకా అవసరం ఉందన్నారు. అయితే ఇది ఒక్కసారితో అయిపోయే ప్రోగ్రాం కాదు, మళ్ళీ మళ్ళీ చేయాలని మళ్ళీ ఇంకోసారి క్యాంపులు పెట్టించాం. రెండు వేల ఇరవై మూడులో అలింకా వాళ్ళకి బతిమాలాను, మన ప్రభుత్వం ఆ రోజు లేకపోయినా నేనుంటాను మా సోదరుల కోసం, నిధులు ఎక్కడి నుంచైనా తెప్పిస్తాను, మీరు మళ్ళీ క్యాంపు పెట్టండి అని ఇరవై మూడులో ఒక క్యాంపు పెట్టించాం. మళ్ళీ క్యాంపు పెట్టించి నా నిధులతో పాటు మళ్ళీ నిధులు జోడించి సుమారు డెబ్బై ఎనభై లక్షల రూపాయలతో మళ్ళీ క్రిందటి సంవత్సరం ఇదే హాల్లో ఆగస్టు నెలలో మీ అందరికీ పరికరాలు పంపిణీ చేసే కార్యక్రమం పెట్టాం. అప్పుడు కూడా చూశాను, ఇంకా చాలామంది ఉన్నారు. అయితే ఇది ఇంతటితో కాదు, మళ్ళీ ఇంకోటి చేయాలని ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇదే సంవత్సరం జనవరి నెలలో మళ్ళీ అలింకో వాళ్ళకి పిలిపించి ఏవైతే చిన్న చిన్న సజెషన్స్ మీరు అందరూ కూడా ఇచ్చారో, సలహాలు ఇచ్చారు చాలామంది. గతంలో ఏదైనా డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఒకే దగ్గర చేసేవాళ్ళం, ఐడెంటిఫికేషన్ చేసినా మూడు నాలుగు దగ్గర నుంచి ఒకటే చేసేవాళ్ళం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని నేరుగా క్యాంపులు కూడా మీ నియోజకవర్గంలో మీ స్థాయిలోనే జరగాలని చెప్పి ఎనిమిది జిల్లా నియోజకవర్గాల్లో, మన జిల్లాలో ఉన్న ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా క్యాంపులు పెట్టి ప్రతి ఒక్కటి కూడా ఐడెంటిఫై చేసి ఈరోజు మనం కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాం కాబట్టి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకా సహకారం తీసుకొని మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు కేవలం మన వికలాంగులకి, మన అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, మన దివ్యాంగ సోదర సోదరీమణులకి ఈరోజు ఖర్చు పెట్టి పన్నెండు వందల ముప్పై ఎనిమిది పరికరాలు మనం పంపిణీ చేస్తున్నాం. ఎనిమిది వందల రెండు మందికి. అలాగే నలభై మూడు కేటగిరీల్లో ఉన్న వస్తువులు, ట్రైసైకిల్స్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, హియరింగ్ మెషిన్స్ కావచ్చు, జాయిస్టిక్స్ ఉన్న వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే క్రచెస్ కావచ్చు, ఇలా నలభై మూడు రకాల ఉన్నటువంటి యంత్రాలు మన వాళ్ళకందరికీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అయితే ఇది కూడా మూడు డివిజన్లో చేస్తున్నాం. అంటే మళ్ళీ ఇక్కడే పెట్టి ఇచ్చాపురం నుంచి రమ్మనంటే చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడాను. ఒక ఎవరో ఒకరు తోడుగా ఒకళ్ళు రావాలి. ఈరోజు పదకొండు గంటలకనంటే ఎక్కడ తొమ్మిది ఎనిమిది గంటలకి ఎంతకో బయలుదేరి సరిగ్గా భోజనం చేస్తారో లేదో తెలియదు, ఇక్కడ ఏ టైం అవుతుందో తెలియదు, మళ్ళీ పంపిణీ చేసిన తర్వాత అది తీసుకొని ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. అందుకనే డివిజన్ల వారి కూడా మార్పిడి చేసి ఎనిమిది వందల రెండు మంది ఉంటే ఇక్కడ సుమారు మూడు వందల డెబ్బై ఒక మందికి ఈరోజు ఇక్కడ చేసి మళ్ళీ పలాసలో ఒక కేంద్రం, అలాగే అవసరమైతే ఇంకో కేంద్రం పెట్టి అందరికీ కూడా పంపిణీ చేసే కార్యక్రమం మన కూటమి ప్రభుత్వంలో ఈరోజు చాలా గౌరవంగా చేస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే నేను ఎప్పుడు కూడా నేను మీ అందరిలో కూడా చూసింది ప్రతిరోజు కష్టమే మీ అందరికీ కూడా. ఒక ఊరిలో ఉన్నా, ఒక పని కోసం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఒక కుటుంబంలో ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. మీకు కావాల్సింది ఒక ధైర్యం కావాలి, ఒక ఆత్మవిశ్వాసం ఎప్పుడు కూడా ఉన్నటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. మీ సంకల్ప బలానికి నిజంగా సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఈ వేదిక ద్వారా పెద్దలందరికీ కూడా ఉంది. ఎందుకనంటే వైకల్యం వైకల్యం అని మనం అంటున్నాం, కానీ చెవిటివాడు వైకల్యుడు కాదు, లేకపోతే ఒక చెయ్యలేకపోవడం వైకల్యం కాదు, కాలు లేకపోవడం వైకల్యం కాదు, చూపు లేకపోవడం, మాట లేకపోవడం ఇవి కాదు వైకల్యం ఉన్నది, మంచి మనసు లేకపోవడం వైకల్యం అనేది కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ మంచి మనసు ఉంది, ఎన్ని కష్టాలున్నాయి మీ అందరికీ కూడా తెలుసు, రోజు అనుభవిస్తున్నారు. కానీ ఎప్పుడు ఏ కష్టం కోసం సాయం కోసం ఎవరు వచ్చినా సరే మొట్టమొదట చిరునవ్వుతోనే పలకరిస్తారు తప్ప ఏ ఒక్కరూ కూడా ఏదో సాడ్ ఫేస్తో ఎప్పుడు కూడా కనబడరు. అంటే ఆత్మవిశ్వాసం అది. నిత్యం మనం వెలుగుతూనే ఉండాలి, మనం నవ్వుతూ ఉండాలి, సమాజాన్ని కూడా నవ్విస్తూ ఉండాలనే ఆలోచనతో నిరంతరం కూడా ఒక మంచి స్ఫూర్తిని మీరు అందరూ కూడా ఇస్తున్నారు. అందుకనే ఒక సోదరుడిగా నిలబడ్డాను మీ అందరి కోసం, ఒక కుటుంబ సభ్యుడిగా మీకు తోడుగా ఉన్నాను. కేవలం ఈ కార్యక్రమంలోనే కాదు, భవిష్యత్తులో ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా ఎల్లప్పుడూ కూడా మీకు మీ రామ్మోహన్ నాయుడు మీకు తోడుగా ఉంటాడని ధైర్యంగా గర్వంగా మీరు అందరూ కూడా చెప్పుకోవాలని తెలియజేస్తున్నాను. కిందట ఆగస్టులో ఈ కార్యక్రమం చేస్తే అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజు మీ అందరికీ కూడా చూసి నేను కూడా అనుకునేవాడిని, సరే ఈ ప్రోగ్రాం చేసినప్పుడు నన్ను కలుస్తున్నారు, నేను లేనప్పుడు మీరు అందరూ కూడా జిల్లా కలెక్టర్కి వెళ్ళి కలుస్తారు. ఏదైనా ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే మీకు అదనంగా ఏదైనా ప్రభుత్వం నుంచి సహకారం కావాలన్నా యొక్క గ్రీవెన్స్లో ప్రతి సోమవారం జరిగితే మీరందరూ అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గంటల గంటల తరబడి, ఎందుకనంటే సోమవారం చూస్తే తండోపతండాలుగా ప్రతి ఒక్కరు కూడా వస్తారు. అందులో తోసుకొని వెళ్ళిపోయేవాడు ఒకడు, మరి గట్టిగా ఉన్నవాడు అందరూ పక్కకు జరుపుకొని వెళ్ళిపోయేవాడు ఉంటారు. కానీ మీరు మాత్రం ఆ లౌక్యంతో ఆ దీంతో ముందుకెళ్ళడానికి అన్ని అవకాశాలు కూడా ఉండవు. ఆ రోజే ఒక ఆలోచన వచ్చింది, వాళ్ళతో మళ్ళీ ఎందుకు మీకు అందరికీ కూడా ముడిపడి గ్రీవెన్స్ పెట్టడం, విడిగా ఒక గ్రీవెన్స్ పెట్టాలనంటే ఆ రోజు కలెక్టర్ గారు కూడా అంగీకరించి ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన్ అనే ప్రోగ్రాం ప్రత్యేకంగా మీ అందరి కోసం కలెక్టరేట్లో తలుపులు తెరిచి మీరందరూ ఎవరు వస్తారో రండి, మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ గత తొమ్మిది నెలలుగా అద్భుతంగా స్వాభిమాన్ కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను, ఎవరికైనా తెలియకపోతే మీ కలెక్టర్ గారిని కలవాలి, మళ్ళీ అందరితో పాటు కలిస్తే మాకు అవకాశం రావట్లేదు, మాకు ఇబ్బంది జరుగుతుందనంటే ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన్ అనే ప్రోగ్రాం మీ అందరి కోసమే చేస్తున్నాము, దాన్ని సద్వినియోగం చేసుకోండి అని కూడా తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమం ద్వారా చాలా మందికి పెన్షన్ సమస్యలున్నా, లేకపోతే ఇలాంటి పరికరాలు కావాల్సిన సమస్యలున్నా, లేకపోతే ఉద్యోగాలు కావాల్సినటువంటి సమస్యలున్నా కలెక్టర్ గారే ప్రత్యేక చొరవ తీసుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. చాలా సక్సెస్ఫుల్గా అయింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా మా జిల్లాలో ఇలా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇలా చేస్తున్నారంటే ఆయన కూడా ఉప్పొంగిపోయి చాలా అద్భుతంగా ఉంది, ఏదో ఒక రోజు రాష్ట్రంలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆయన కూడా మన జిల్లాని అభినందించడం జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది మన ప్రభుత్వం తాలూకా పట్టుదల.
ఇది మన ప్రభుత్వానికి మీ అందరి మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇది కేవలం నేను చేసిందే కాదు, నాకు స్ఫూర్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా నిరంతరం పేదవాళ్ళకి, అలాగే అవసరం ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మనకున్నటువంటి దివ్యాంగులకి, వీళ్ళందరికీ కూడా మనం చూసుకోవాలి, వాళ్ళకి అండగా నిలబడాలని ఎన్నో కార్యక్రమాలు పెట్టాడు. మీ అందరే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు మన జిల్లా మనకి ఎన్నికలు జరగక ముందు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ సంబోధిస్తూ ఒక మాట ఇచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ పెన్షన్లు మళ్ళీ మూడు వేలు ఏవైతే ఉన్నాయో ఆరు వేల రూపాయలు చేస్తామని. ప్రభుత్వం వచ్చిన వెంటనే అది అమలు చేసినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారు అని తెలియజేస్తున్నాను. అలాగే మన దేశ ప్రధానమంత్రి వర్యులు ఈరోజు అలింకో లాంటి సంస్థ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, లేకపోతే ఎయిర్పోర్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. దేశం అభివృద్ధి చెందుతుందని అన్ని రంగాల్లో ఈరోజు ధైర్యంగా మాట్లాడి భారతదేశం అని అంటే ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా తయారైందనంటే దానికి కారణమైనటువంటి యోధుడు దేశ ప్రధానమంత్రి Narendra Modi గారు అన్నది కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి deputy chief minister Pawan Kalyan గారు కూడా ఈరోజు తోడుగా ఉండి కూటమి ప్రభుత్వానికి మంచి బలం ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అంటే అందరూ కూడా ఒక మంచితనంతో ప్రజలకి మంచి చేయాలని, మీలాంటి వాళ్ళకి సేవ చేయాలని వాళ్ళందరూ కూడా కష్టపడి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాం. పెన్షన్లు పంపిణీ చేశాం, అలాగే మీకున్నటువంటి ప్రత్యేక కార్యక్రమం పెట్టాం. మీరు అలాగే బిల్డింగ్స్ దగ్గర కూడా చూస్తే ఒక స్కూల్ బిల్డింగ్కి వెళ్ళినా, గవర్నమెంట్ బిల్డింగ్కి వెళ్ళినా, మరొక వ్యవస్థ దగ్గరికి వెళ్ళినా ఎక్కడెక్కడైతే మీకు కావాల్సినటువంటి ఆ స్లోప్లు కూడా లేవో, మీకు అవసరమైనటువంటి ఫెసిలిటీస్ ఎక్కడైతే లేవో అది కూడా ఒక వార్ మోడ్లో యుద్ధ ప్రాతిపదికన అవన్నీ కూడా పూర్తి చేయాలని కలెక్టర్ ద్వారా కార్యక్రమాలన్నీ మన జిల్లాలో చేశాం. ఇంకెక్కడైనా అవసరం ఉంటే వాటిని కూడా చేసి పెడతామని కూడా తెలియజేస్తున్నాను. మీరు ఇదే రకమైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఎల్లప్పుడూ చిరునవ్వులతో ముందుకు నడవండి అనే ఒక్క మాట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మన జిల్లాలో దివ్యాంగుల తాలూకా బలం ఏ రకంగా ఉందనంటే దున్న వెంకటేశ్వరరావు అని ఉద్దాన వెంకట రామకృష్ణాపురం వజ్రపుకొత్తూరు మండలం, ఆయనతో ఎనిమిది తొమ్మిది సంవత్సరాల ముందు కలిశాను. క్రికెట్ వరల్డ్ కప్ ఆడాడు మన శ్రీకాకుళం జిల్లాలో. ఆయనకి ఒక చిన్నప్పుడు బాల్ తగిలి కంటి చూపు ఒకటి పోతే ఆగిపోలేదు. కంటి చూపు పోతే అందరం అనుకుంటాం నీకు బాల్ సరిగ్గా కనబడదు కాబట్టి ఆగిపో క్రికెట్ ఆడకని. అయినా పట్టుదలతో ఆడాడు. పట్టుదలతో ఆడి భారతీయ టీంలో ఆడి నాలుగు వరల్డ్ కప్పుల్లో మన శ్రీకాకుళం జిల్లా వాసి పార్టిసిపేట్ చేశాడనంటే దివ్యాంగుల తాలూకా చరిత్ర మన జిల్లాలో ఎలాగుందో చూడండి. అలాగే పారా బ్యాడ్మింటన్లో కూడా మన తాలూకా వ్యక్తి మరొక అతను మంచి చాట్ చూపి మెడల్స్ కూడా గెలిచాడు. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఉదాహరణలు ఉన్నాయి మన జిల్లాలో. మీరు కూడా ఆ స్థాయిలో రానివ్వాలి. ఏది మీకు అడ్డు కాదు. మీ ఆలోచనే మీ అందరికీ కూడా ముందుకు నడిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం మీకు ముందుకు నడిపిస్తుంది. ఎక్కడైనా అడ్డంకుల్లాగా వస్తే నా చెవిటిలో ఒక్క మాట వేయండి, ఆ అడ్డంకులు తొలగించడానికి ఎంత శక్తి కావాలంటే అంత శక్తిని నేను జోడిస్తానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మీ అందరితో పాటు మరొక కార్యక్రమానికి కూడా నాంది పలుకుతున్నాం. ఇండియా టర్న్స్ పింక్ అని ఒక ఎన్జిఓ, దానికి ఆనంద్ కుమార్ గారిని తమిళనాడు నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఆయన సంవత్సరాల తరబడి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. క్యాన్సర్ పెరుగుతూ వస్తుంది, ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. సర్పంచ్లుగా ఉన్నా, లేకపోతే వేదిక మీద నాయకులుగా ఉన్నా, లేకపోతే సామాన్య కుటుంబాలుగా ఉన్నా, ఈరోజు మీ అందరిలో కూడా ఏదో ఒక కుటుంబ సభ్యుడు, దగ్గర వ్యక్తో, ఊరిలో ఉన్న వ్యక్తో, వీధిలో ఉన్న వ్యక్తో క్యాన్సర్ బారిన పడి ఎలా ఇబ్బంది ఆ వ్యక్తి అలాగే ఆ కుటుంబం పడుతున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. అలాంటిది భారతదేశంలో అత్యధికంగా వచ్చే క్యాన్సర్ చూసుకుంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ముతో వచ్చే క్యాన్సర్, అది కూడా ముఖ్యంగా ఆడవాళ్ళలోనే వస్తుంది. అటువంటి క్యాన్సర్ ద్వారా కుటుంబాలు చిదిగిపోతున్నాయి, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఏదో ఒకటి చేయాలని ఇండియా టర్న్స్ పింక్ అనే సంస్థ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత ఆనంద్ కుమార్ గారు నాకు ఢిల్లీలో నా ఆఫీస్కి వచ్చి కలిసి, ఎప్పటి నుంచో మేము కార్యక్రమం చేస్తున్నాం, మీ ఎయిర్పోర్ట్ నుంచి మీరు సహకరిస్తే ఈ కార్యక్రమం దేశం మొత్తం మీద చేయాలని ఒక మంచి ఆలోచన ఉంది, సహకరించండి అని అంటే మహిళల గురించి, ఆరోగ్యం గురించి ఉన్నప్పుడు నేను ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదని దానికి కూడా సుమారు తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రైనింగ్ టెస్టింగ్ క్యాంపస్లు అన్నీ కూడా పెడుతున్నాం.